కర్రెగుట్టల్లో జరిగిన కగార్ ఆపరేషన్ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీలో ప్రకంపనలు రేపింది. కగార్ ఆపరేషన్ వల్ల కంగారు పడ్డ మావోయిస్టులు రణాన్ని వదిలి శరణు కోరుతున్నారు. ప్రజల కోసం పోరాడాలంటే ప్రజాక్షేత్రంలోనే ఉండాలని, దండకారణ్యం నుండి జనారణ్యంలోకి వచ్చి ఆయుధాలను ప్రభుత్వానికి అప్పగించి లొంగిపోతున్నారు. దేశ చరిత్రలోనే అతిపెద్ద మావోయిస్టు లొంగుబాటు 2025 అక్టోబర్ 17న జరిగింది. ఈ లొంగుబాటుకు వేదిక ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్ అయినప్పటికీ అక్టోబర్ 16 ఉదయం నుండే బస్తర్ ప్రాంతంలో లొంగిపోవడానికి వచ్చే మావోయిస్టులకు ఎటువంటి ఆటంకం కలగకూడదు అనే ఉద్దేశంతో బలగాల మోహరింపు జరిగింది. అక్టోబర్ 16వ తారీఖున మాడ్ డివిజన్ నుండి మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, కీలక నేత, అలిపిరి ఘటనకు సూత్రధారి అయిన తక్కెళ్ళపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న నేతృత్వంలో 208 మంది మావోయిస్టులు ఇంద్రావతి నదిని దాటి భైరాన్గఢ్ ప్రాంతానికి చేరుకున్నారు. వీరికి ఇంద్రావతి నదిని దాటడానికి ఛత్తీస్గఢ్ పోలీసులు బోట్లను అందించారు. నదిని దాటిన తర్వాత కాసేపు సేద తీరి అందరు మావోయిస్టులు చిట్ట చివరి రోల్ కాల్ చేశారు. తర్వాత వారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన బస్సుల్లో జగదల్పూర్కు ప్రయాణమయ్యారు. రాత్రి ఛత్తీస్గఢ్ జగదల్పూర్లో బస చేసి ఉదయం ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి, హోంమంత్రి విజయ్ శర్మ ఎదుట ఆయుధాలతో సహా లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో ఆశన్నతో పాటు మాడ్ డివిజన్ కార్యదర్శి రనిత, డీకేహెచ్జెడ్సీ, డీవీసీ సభ్యులు ఉన్నారు. లొంగిపోయిన వారిలో ఎక్కువ మంది మావోయిస్టు పార్టీ 5వ బెటాలియన్కు చెందిన వారే ఉన్నారు. ఇంద్రావతి నదిని దాటిన తర్వాత అక్కడ పాత్రికేయులతో ఆశన్న మాట్లాడుతూ, పోరాటం చేయాలంటే ముందు జీవించి ఉండాలని, అవకాశాన్ని వినియోగించుకొని ప్రజాక్షేత్రంలో పోరాడదామని, ఈ విషయాన్ని ఆలోచించుకోవాలని తన సహచర మావోయిస్టులకు పిలుపునిచ్చారు. అయితే ఈ లొంగుబాటును అందరూ సమర్థిస్తున్నప్పటికీ మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు మాత్రం వ్యతిరేకిస్తున్నారు. పార్టీని ముందుండి నడిపిన కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు, సీసీ మెంబర్లు చలపతి, సుధాకర్ వంటి అగ్రనాయకులు ఎన్కౌంటర్లలో మృతి చెందగా పార్టీ మనుగడ ప్రశ్నార్థకమైన తరుణంలో మల్లోజుల వేణుగోపాలరావు, అలాగే తక్కెళ్లపల్లి వాసుదేవరావు వంటి కీలక నేతలు లొంగుబాట పట్టడంతో మావోయిస్టు పార్టీ భారీ షాకులోనే ఉందని చెప్పవచ్చు.
वो नक्सली आत्मसमर्पण करने के लिए यहाँ पर पहुंच चुके हैं। विस्तार न्यूज एक्सक्लूसिव तस्वीर दिखा रहा है और सबसे पहले विस्तार न्यूज में आप तस्वीर देखिए कि ये बसों में भरकर जो आए हैं वो आत्मसमर्पण करने के लिए आए हुए हैं। और ये देखिए, तमाम वो नक्सली हैं जो आत्मसमर्पण के लिए यहाँ पर पहुंचे हुए हैं। और